అందరికీ నమస్కారం. Thank you so much. అబ్బా, ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది, ఇప్పుడు కూడా ఇంత ఎనర్జీ ఉంది మీకు. Thank you very much. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా ఉన్నారు. How sweet. Thank you very much. And you dance so well. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలి, ఒక్కొక్క డాన్స్ ప్రో మన ఆడియో లాంచ్ ఇదన్నీ ఉంటుంది కదా. I I don't know, నేను డాన్సర్గా ఉన్నాను, సో నాకు తెలుసు. Uh, మనం ఇప్పుడు చూస్తున్నది మూవీస్లో అన్నీ చాలా టేక్స్ చేస్తాము, మళ్ళీ మళ్ళీ చేస్తాము, బెస్ట్ వర్జన్ ఇస్తాము. బట్ ఇక్కడ స్టేజ్లో వాళ్ళు డాన్స్ చేసినప్పుడు ఒకే గోలో ఎంత మేము ఎనర్జీ పెట్టామో దానికన్నా ఎక్స్ట్రా చేస్తున్నారు. So I have to say kudos to the dancers who done so well today. చాలా బాగా చేశారు. ఎస్పెషలీ ఆ నమో నమ శివాయ అని I think మనం ఆ రోజు చేసిన స్టెప్సే చేశారు. అండ్ ఈవెన్ హైలసో హైలసా ఆ రోజు మనం చేసింది ఆల్మోస్ట్ the same చెప్పారు, మేబీ ఇంకా కొంచెం కష్టంగానే స్టెప్స్ అన్నీ వేసారా. సో మీరందరికీ I should give you huge round of applause for your energy and for how well you perform today. Thank you very much for entertaining us. And speaking about uh, uh, dances, I'll have to speak about uh, Devi Sri Prasad Garu and his energy. Uh, తను ఎప్పుడు చూస్తే హీల్ బీ లైక్ ఒక ఎనర్జీ సోర్స్ లాగా ఉంటారు. ఎక్కడ వెళ్తే he'll just light up the space like that. The same thing you done. We missed you for a long time, late comer. <laughs> మీరు ముందే రావాల్సింది. I understand, I understand. But it's an absolute pleasure working with you in this film. I think after M C A, we're doing this film together. And మనం మాట్లాడము in between during shoot that uh, we should work together even more. Tanu exactly. Tanu uh, is, uh, I think he's a dancer in his heart, though he's making good music. తను ఎప్పుడు డా you know, పాటల గురించి మాట్లాడినప్పుడు అలా మాట్లాడరు, తను ఒక డాన్స్ స్టెప్ వేసుకునే అది ఆ పాటల గురించి మాట్లాడతారు. I observed that in him. And నేను చాలా పుష్ చేశాను ఆ నమో నమ శివాయ టైంలో మీరు ఒక ఒక చిన్న క్యామియో చేయాలని. ఎగ్జాక్ట్లీ అప్పుడు తనకి జుట్టు కూడా ఉంది. సో నేను అడిగాను. And like how Sandeep garu just mentioned that it's been twenty five years and you've been constantly creating magic. Movies చేయడం అంత ఈజీ కాదు, మ్యూజిక్ చేయడం అంత ఈజీ కాదు, and you've still been so relevant మాత్రం కాదు, you're reinventing yourself and you're creating new music for the world to soothe, cry and say dance to and all of this. So uh, congratulations, God's blessed you so much and you should uh, you know do more like this. I'm very grateful that you've given such beautiful songs మన మూవీలో. మీరు చెప్పినట్టు you like stitch the film together and ఈ లవ్ స్టోరీనే అంత బాగా uh, పట్టుకున్నారు. So thank you so much for whatever you done for our film. Thank you, sir. And Shyam Dutt గారు, uh, తను మీరు I don't know whether మనకి ఇప్పుడు time two and half hours ఉంది అని మనం ఎంత కట్ చేసామో ఏంటో నాకు తెలీదు. బట్ తన షూట్ చేసిన అన్నిట్లో అక్కడ ఒక um, సీన్ మాత్రం ఉండదు, అక్కడ ఎన్వైరన్మెంట్ ఉంటుంది కదా, అది uh, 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 దాన్ని కలిపి ఒక క్యాప్చర్ చేస్తారా. There's so much of beauty in that. దాని మాత్రం కాదు, he's also director in his mind. He'll come and give his suggestions అంత బ్యూటిఫుల్గా నాకు, చైతన్య గారికి అండ్ చంద్రమోహన్ రెడ్డి గారికి. హీల్ కమ్ అండ్ సే, ఇది మనం ఇక్కడ ఇలా పెట్టొచ్చు, ఇది మనం ఇలా చేయొచ్చు అని. And his inputs have been so beautiful and very fresh and breathtaking. So thank you so much for your contribution again, and I'm sure ఎవరు చూస్తారో మూవీ వాళ్ళకి తెలుస్తుంది ఎలా మీరు చేశారు అనేది. అండ్ నాగేంద్రరావు గారు, I have to say this, నేను ఫస్ట్ టైం నేను సెట్ని చూసినప్పుడు నేను అడిగిన, ఇది ఇక్కడే ఉందా లేదంటే ఇది సెట్టా, ఇది మనం ఇది ఎలా, ఇది how did we do this? ఎందుకంటే అక్కడ ఒక రాయి ఉంది, నేను అనుకున్నా అది ఒక రాయి అని కూర్చున్నాను. They said, "Ma'am, it's actually done, ఇది తను చేశారు ఆర్ట్ వర్క్" అని. అంత రియల్గా ఉంది. So I was telling him, "Sir, what you've done is brought life to the set." అక్కడ మనకి సమ్టైమ్స్ అనిపిస్తుంది కదా, ప్రిజన్ ఇలా ఉంటుంది, మన ఇంటి ఇలా ఉంటుంది. It's just not that మీరు ఇక్కడ ఉన్నది ఇంకొక ప్లేస్లో రీప్లేస్ చేస్తున్నారు. ఒక్కొక్క um, స్థా- ఒక్కొక్క ప్లేస్లో మీరు you you bring a lot of life to that place. So it's an absolute beauty to see you work. And దీని తర్వాత I'm very sorry, ఎందుకంటే చాలా చెప్పాలని ఉందా, సో నేను ఈ టైంలో కూడా కొంచెం మాట్లాడుతున్నాను అని ప్లీజ్ బాధపడకండి. I'm very very sorry. And నాతో యాక్ట్ చేసిన అమ్మగారు <laughs> కల్పలత గారు and all of you, it was such an honour working with you all. ఎందుకంటే టాలెంట్స్ ఉన్నప్పుడు you can even learn tiny tiny things from them, how they improvise, how they think. So ఈ మూవీలో నేను చాలా మీ అందరి నుంచి నేర్చుకున్నాను. Thank you very much for this opportunity. And ఇప్పుడు నాతో uh, uh, దివ్య పిల్లై అని ఒకరు ఉన్నారు. తను కూడా చాలా బాగా బాగా యాక్ట్ చేస్తారు. ఒక చిన్న పిల్ల కూడా ఉంది. ఈ రోజు వాళ్ళిద్దరు ఇక్కడ లేరు, సో వాళ్ళకి కూడా నేను thank you చెప్పాలి. They play a very important role in the film. And ఇప్పుడు నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి. మన అరవింద్ గారు, నేను ఫస్ట్ రోజు తను చూసినప్పుడే, నాకు తెలీదు, I don't know how he felt, but I had an immediate connect with him, like he was my ఒక um, um, అప్పా స్థానం, లైక్ ఇన్ తమిళ్ it's అప్పా స్థానం, అప్పా మాదిరి. సో ఆ స్థానంలో మీరు ఉన్నారని నాకు ఒక కనెక్ట్ అనిపించింది. And I felt so happy that even sir felt the same way. He said, నాకు ఒక కూతురు లేదు, సో కూతురు లాగా నువ్వు అయిపోయావు అని. So that was very very ఒక heart warming moment for me, and I always cherish this movie and it got us together అని. So thank you so much, sir. And ఇది మాత్రం కాదు, ఐవ్ సీన్ అరవింద్ గారు అండ్ ఐవ్ సీన్ బన్నీవాస్ గారు ఇద్దరు uh, ఎప్పుడు ఒక సీన్ మనం, <coughs> సారీ, ఎప్పుడు మనం ఒక సీన్ ఇంకా ఇంప్రూవైజ్ చేయాలి, ఇంకా ఖర్చు పెట్టాలంటే, I've always seen people who immediately say, అరే రే వద్దు వద్దు, మనం ఇలా చేసేద్దాం, కెమెరాతో ఏమైనా చేసేద్దాం, విఎఫ్ఎక్స్లో ఏమైనా చేసేద్దాం. But no, they go to reshoots to do it better. I have not seen producers who put so much of money believing in the product, ఇది ఇలా వస్తుంది, ఆ నమ్మకంలో, సినిమాలో ఒక నమ్మకం నమ్మకం ఉంది కదా. I think such producers are who keep the industry surviving and art also survive all these years. So it was very nice and very మీరు uh, ఒక క్యారెక్టర్కి producer believing that I can, నేను ఈ క్యారెక్టర్ చేయగలుగుతాను అనేది ఒక చాలా బ్యూట్ ఒక బ్లెస్సింగ్ లాగా ఒక విషయం, because you putting a lot of your hard earned money into this. The same way ఒక డైరెక్టర్ ఒక పాత్రలో నన్ను చూస్తున్నారంటే అది ఇంకొక uh, విషయం, because he's putting his belief, his little baby. తను ఆలోచిస్తారు, నేను ఇలా ఆలోచించాను, ఈ అమ్మాయి ఇలా చేయాలి అని. And to have a director like Chandu garu is quite tricky. You know why? Sometimes he's so open to people's suggestions. He's so open and he's so cool that మనకి ఒకసారి ఒక ఒక చోట డౌట్ వస్తుంది, తనేంటి సీరియస్గానే ఉన్నారా, మనం ఏం చెప్తే ఓకే ఓకే అని చెప్తున్నారు. But it takes something for a man to have so much of clarity. ఎందుకంటే నేనేమైనా చెప్తే కూడా uh, చైతన్య గారు లేదంటే శ్యామ్ దత్ గారు ఎవరైనా కానీ, ఈవెన్ అరవింద్ గారు are Bunny Vas గారు, he takes everybody's inputs and he knows the exact way to go about. And it was so nice watching you. Though in like friends, we keep fighting here and there saying that uh, మీరు ఇలా చేస్తారు, గొడుగు పట్టుకుంటున్నారు, సన్ స్క్రీన్ వేసుకుంటాను అని. But I had such a blast working with you, sir. And uh, through you, I got to know Sujatha garu, <laughs> so I'm extremely happy about that too. And um, now to speak about uh, Sandeep Reddy Vanga garu. Um, I believe that every director వాళ్ళకి ఒక వాయిస్ ఉండాలి. Uh, ఏంటండి? Ah, తనే. <laughs> Every director should have ఒక voice within them, and yours is so unfiltered, unfiltered on screen and even with your interviews and wherever you go, there's absolutely no filter, and it's so nice and refreshing to see someone who isn't um, influenced by a lot of things around where, uh, uh, you know, sometimes you feel that we change ourselves for our, sorry, చాలా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను. <laughs> Uh, మనం సమ్టైమ్స్ మననే కొంచెం మారుస్తాము కదా, to you know either please people or get opportunities or for anything. But as human beings, sometimes when you're so unapologetically yourself, it is a revelation on its own. You feel that uh, uh, you know things happen for the best, and when your passion is in the right place, like how you've gone from Arjun Reddy, you've done a film up north, and right now you're doing bigger films, and people look forward to your movies. So that, I think, is such a big thing. And um, <laughs> so thank you so much, sir, for gracing the occasion, coming here and blessing us and wishing us and saying such sweet <laughs> things. Thank you very much. తను నా యాక్చువల్లీ మేనేజర్ లేదు నాకు, ఎవరితో మాట్లాడారో తెలీదు, <laughs> but I think Arjun Reddy ఎలా రావాలో అలాగే వచ్చింది. Shalini has done a phenomenal job and Vijay also done a great job. I don't think that ఎవరు ఎక్- ఒక మూవీ చేయాలో వాళ్ళే చేస్తారు. I think they were meant to do it, <laughs> and so I'm very happy that you at least share this memory over here with us. I also want to um, just deviate immediately. I have to speak about the costume designers over here, Shalini and Kavya. వాళ్ళిద్దరూ ఇక్కడ మీరు చైతన్యది నాది చూస్తున్నారు కదా, it doesn't feel like మన సినిమా కోసం కొంచెం ఎక్స్ట్రాగా గ్లాసీగా హీరోయిన్ లాగా కనిపించాలి, ఒక గ్రూప్లో ఈ అమ్మాయి మాత్రం కనిపించాలి, ఒక గ్రూప్లో ఈ అబ్బాయి మాత్రం హీరో లాగా ఉండాలి, అలా- అదలా ఏం లేదు. You can see torn clothes that Chaitanya was wearing. It's so nice that they were very true to what they done. This I feel ఇది మన మూవీలో అది చాలా నేను చూసాను. ఒక్కొక్కరు వాళ్ళకి ఇచ్చిన ఆ డిపార్ట్మెంట్లో ఏం చేయాలో, ఏం ఇవ్వాలో అదన్నీ వాళ్ళు చేశారు. Not that director చెప్తే మాత్రం నేను ఇంత చేశాము కాదు, వాళ్ళకి ఒక ఇమాజినేషన్, వాళ్ళకి ఒక ఇది ఉంటుంది కదా, they brought that also to the table and that is what is brought is this result. And I have to speak about Chaitanya garu. Like what Nagendra garu told, Chaitanya దీని ముందు తర్వాత అలా ఉంది కదా, this will be like that. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ డాక్యుమెంటరీ అది ఇప్పుడు uh, ఒకటి చూసాము కదా, అది చూసినప్పుడే I could see మనం వన్ ఇయర్కి ముందు చేసిన ఆ ప్రెప్ టైంలో ఉన్న మీ ఫేస్ అండ్ ఇప్పుడు ఉన్న ఫేస్ అంత మారిపోయింది. నేను వన్ ఇయర్ నుంచి మీతో ట్రావెల్ చేస్తున్నాను, so I have forgotten that that's how you looked. You completely transformed into that person. And ఇప్పుడే నాకు అది గుర్తొస్తుంది, ఓ తను అలానే ఉన్నారు కదా అనేది. So it's so nice to see ఇంత మీరు ఒక ఫిలింకి ఇస్తున్నారు. And I I'm not like older in age or experience or anything, but I've seen that ఈ ఫిలింలో ఒక hunger I see in you, and I think from here it's just going to get you addicted to it and want you to do more such roles and author backed roles. And I నేను నిజంగానే కోరుకుంటాను that you should have more films that inspire you to do more than what you're capable of doing and push you even further, because you have all that strength in you. And again, an absolute honor dancing with you, because you say that నాకు dance రాదు, నేను ఇలా చేస్తాను, but you have a rhythm in your body and it's very nice. And last thing, నేను శ్రీకాకుళం నుంచి వచ్చారు కదా, వాళ్ళందరికీ చెప్పాలి, ఆ, ఒక ప్రిజన్ ఎలా ఉంటుందో అని ఒక సెటప్ ఉంటుంది కదా. We don't know whether we've done justice, we don't know anything, but మీరు అక్కడ పడిన కష్టాలు, మీరు అక్కడ ఎలా రేపు మనం బయట వస్తామో ఏంటో అనే ఒక ప- పరిస్థితి ఉంది. అండ్ the strength that ఒక నమ్మకం, ఒక ధైర్యం ఉంది కదా మీ విమెన్ అందరికీ, ఆ, ఒక పెద్ద సెల్యూట్ అమ్మా మీరందరికీ. ఎందుకంటే ఇది అందరికీ ఇంత ఒక ఆ, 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 ఆ బలం ఉండదు, బట్ ఇంత చేసి వాళ్ళని అక్కడి నుంచి పట్టుకొని ఇక్కడి వరకు వచ్చారు కదా. ఆ, ఇది మీ ఫిల్మే, మేము ఆ, కోరుకుంటాము మీరు ఈ ఫిల్మ్ చూసి హ్యాపీగా ఉండాలి అని. Thank you so much. Me experiences ఇదన్నీ మమ్మల్ని ఇక్కడ ఆ, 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 లోకానికి చూపించడానికి పర్మిషన్ ఇచ్చినందుకు. So thank you very much అండి, thank you very very much. అంతే. అండ్ ఇది ఆడియన్స్ అందరికీ, ఎప్పుడు మీరు ఆ, మ్, సినిమాని you make, especially Telugu audience have seen that వాళ్ళు సినిమాని ఆ, జీవిస్తారు. అండ్ అలాగే మంచి మంచి సినిమా ఈ నమ్మకంతోనే వస్తుంది దట్ వాళ్ళకి నచ్చుతుంది అని. అలాగే ఇది కూడా ఒక ఎఫర్ట్ మేము పెట్టాము, మీరందరికీ నచ్చుతుంది అని నమ్ముతాము. So thank you so much. February సెవెంత్కి వస్తుంది, మీకు నచ్చాలి. Thank you so much. Thank you, thank you.
Sai Pallavi garu.